నమస్తే అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పొలంలో కొన్ని పూల మొక్కలను నాటాము. ఏం పూల మొక్కలను నాటాము, ఎక్కడ కొన్నాము, అవి ఎంత అయ్యాయో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. అంతేకాకుండా ఔషధాల సిరి నేల ఉసిరి జ్యూస్ గురించి కూడా ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. ఎప్పటిలాగే ఉదయాన్నే రాధాకృష్ణుల ముందు చక్కగా ముగ్గును ఉంచి ఆ ముగ్గును పువ్వులతో అలంకరించి దీపారాధన చేసి స్వామివారికి నమస్కరించుకున్నాను. ఇలా ప్రతిరోజు స్వామివారిని నమస్కరించుకోవడం వలన ఏదో తెలియని హాయిగా అనిపిస్తుంది. మా పొలం గట్ల మీద ఈ నేల ఉసిరి చెట్లు చాలా ఉన్నాయి. దాదాపుగా అందరి పెరటిలోనూ ఈ నేల ఉసిరి చెట్లు ఉంటాయి. పిచ్చి మొక్కలని పీకి పారేస్తూ ఉంటాం. కానీ ఈ నేల ఉసిరిలో ఎన్నో ఔషధ గుణాలున్నాయి. ఆ గట్ల మీద ఉన్న నేల ఉసిరిని ఇలా తుంచుకొని తీసుకొని వచ్చాను. వీటన్నింటినీ చక్కగా శుభ్రంగా కడిగి మిక్సీలో వేసి కొద్దిగా నీళ్లను వేసి ఇలా జ్యూస్ లాగా వడకట్టాను. ఈ జ్యూస్ను కొద్ది కొద్దిగా మేము తీసుకున్నాము. నేల ఉసిరి కాండము, వేర్లు, ఆకులు, పువ్వులు, కాయలు, ఇంకా ఈ మొక్కను గిల్లితే వచ్చేటువంటి పాలు అన్నీ కూడా ఆయుర్వేద మందుల్లో వాడతారు. ఆయుర్వేదంలో నేల ఉసిరికి చాలా విశిష్ట స్థానం ఉందండి. కనుక నేల ఉసిరి కనిపించినప్పుడు తప్పకుండా తీసుకుని వచ్చి శుభ్రంగా కడిగి జ్యూస్ చేసుకుని తాగితే చాలా మంచిది. అలా కాస్త నేల ఉసిరి జ్యూస్ తాగి మేడ మీద ఉన్న చెట్లు ఎలా ఉన్నాయో చూద్దామని వెళ్తూ ఉంటే ఇదిగోండి మామిడి చెట్టు నిండా పూతతోటి చల్లని గాలులు వీస్తూ వాతావరణం ఎంతో హాయిగా అనిపించింది. మేడ మీద ఉన్నటువంటి మందార మొక్కలు ఇదిగోండి అక్కడక్కడ తెగుళ్ళు వచ్చి సరిగ్గా పూలు పూయట్లేదు. 2-3 పువ్వులతోటి చూసేందుకు బాగానే ఉంది. ఇక ఈరోజు బ్రేక్ఫాస్ట్ విషయానికి వచ్చినట్లయితే ఇడ్లీ తయారు చేశాను. ఇడ్లీలోకి చట్నీగా ఎర్రకారాన్ని, పల్లీ చట్నీని తయారు చేశాను. టిఫిన్ చేసుకున్న తరువాత యథాప్రకారంగా వంట కార్యక్రమాన్ని ప్రారంభించాను. మధ్యాహ్న భోజనంలోనికి ఈరోజు కాకరకాయ తాళింపును చేశాను. కాకరకాయలను చక్కగా కడిగి సన్నని ముక్కలుగా తరిగి తిరగమాతలో వేసి సన్నని మంట మీద వేయించినట్లయితే చాలా బాగా వేగుతాయి. నూనె కూడా ఎక్కువ పట్టదండి, కొంచెం నూనెతోనే ఫ్రై చేసుకోవచ్చు. ఉడికిన తరువాత పప్పుల పొడి వేసి కాస్త కలిపి దించేస్తే ఎంతో ఈజీగా రుచికరంగా ఉండే కాకరకాయ తాళింపు రెడీ అవుతుంది. ఈ కాకరకాయలు వేగుతున్నప్పుడే మెంతికూర పప్పును చేసేందుకోసం పప్పు, మెంతికూర, పచ్చిమిర్చి, టమోటాలను కుక్కర్లో పెట్టి ఉడికించాను. ప్రెషర్ పోయిన తరువాత తగినంత ఉప్పును వేసి ముద్దగంతో పప్పును ఎనిపి తిరగమాత వేసినట్లయితే మెంతికూర పప్పు రెడీ అయినట్లే.
తిరగమాత కోసం 2 స్పూన్ల నూనెను తీసుకుని నూనె వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పును వేసి అవి దోరగా వేగిన తరువాత 2 ఎండుమిరపకాయలను తుంచి వేసి అవి కూడా వేగిన తరువాత ఉల్లిపాయ ముక్కలను వేసి అవి వేగిన తరువాత కొద్దిగా కరివేపాకును వేసి ఈ తిరగమాతను తీసుకుని పప్పులో వేసినట్లయితే ఎంతో రుచికరమైన మెంతికూర పప్పు రెడీ. పొలం నుంచి వస్తూ ఉండగా దారిలో గోంగూర అమ్ముతూ ఉన్నారు. 3 కట్టల గోంగూరను తీసుకొని వచ్చాను. ఈరోజు ఆ గోంగూరతోటి పచ్చడి చేస్తూ ఉన్నాను. కొద్దిగా ఆవాలు, మెంతులు, జీలకర్ర, ధనియాలను వేయించిన తర్వాత సరిపడినన్ని మిరపకాయలను వేసి వాటిల్ని కూడా వేయించుకోవాలి. ఇలా ఇవన్నీ వేగిన తరువాత గోంగూరను కడిగి ఉంచుకొని ఆ గోంగూరను కూడా మెత్తగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఈ గోంగూర పచ్చడి చేస్తూనే మరోవైపు బియ్యాన్ని కూడా కడిగి ఉంచాను. ఇలా వంటంతా పూర్తయిన తరువాత బ్యాగ్ సర్దుకొని బయలుదేరాము. మొక్కలు తీసుకోవాలనుకున్నాం కదా, మాకు నెల్లూరులో ఉన్నటువంటి నర్సరీకి వెళ్ళాము. నెల్లూరులో 5-6 పెద్ద నర్సరీలు ఉన్నాయి. కానీ మేము ఎప్పుడూ ఈ నర్సరీకే వెళ్తాము. ఈ నర్సరీలో మొక్కలు చాలా బాగుంటాయి. అంతేకాకుండా రీజనబుల్ రేట్లలోనే మనకిస్తారు. నర్సరీలోని మొక్కలన్నింటినీ ఒకసారి చూసి మాకు కావాల్సినటువంటి మొక్కలను తీసుకుని మేము పొలం దగ్గరికి బయలుదేరాము. పొలంలో పండ్ల చెట్లను పెట్టాలనే కోరిక ఉంది. కానీ ప్రస్తుతానికి చిన్న చిన్న పూల మొక్కలను పెడదాము, చూసేందుకు అందంగా ఉంటుంది అనేటువంటి ఉద్దేశంలో లోకల్గా ఉన్నటువంటి కొన్ని మొక్కలను తీసుకున్నాము. ఆ మొక్కలన్నింటినీ మా పొలంలోనికి తీసుకుని వెళ్ళాము. అంతేకాకుండా పొలంలో ఇంకా కలుపు మొక్కలు చాలా ఉన్నాయి. కలుపు మొక్కలు పోయేదానికోసం కలుపు మందులు కొడతారు. కానీ మేము మందులు కొట్టకూడదు, ఎటువంటి కెమికల్స్ వాడకూడదు, అవి చేత్తోనే తీయించాలి అనేటువంటి ఉద్దేశంతో ఉన్నాం కాబట్టి ప్రస్తుతానికి కొన్ని మందార మొక్కలను తీసుకున్నాము. 11 రకాల మందార మొక్కలను తీసుకున్నాను. ఈ 11 రకాల్లో కొన్ని నాటు మందార మొక్కలు ఉన్నాయి, కొన్ని హైబ్రిడ్ మందార మొక్కలు ఉన్నాయి. హైబ్రిడ్ మందార మొక్కలను 60 రూపాయలకు, నాటు మందార మొక్కలను 40 రూపాయలకు ఇచ్చారు. వీటన్నింటినీ తీసుకుని వెళ్ళి ఇదిగోండి ఇలా చిన్న చిన్నగా తవ్వి అందులో ఉన్నటువంటి మట్టిని తీసేసి చెట్లను నాటాను. చెట్లు చూసేందుకు చాలా బాగున్నాయి. కాకపోతే చిన్న చిన్న మొక్కలు, అవి క్రమేణా రోజు నీళ్లు పోస్తూ ఉంటే పెద్దవై పూలు కూడా ఎక్కువ పూస్తాయి.
ఇలా మందార మొక్కలన్నింటినీ నాటిన తరువాత కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని భోజనానికి రెడీ అయ్యాము. భోజనాన్ని వరి పొలం పక్కన కాలువ గట్ల మీద కూర్చుని తిన్నాము. ఎంతో హాయిగా అనిపించింది. ఇంటి నుంచి తీసుకువచ్చిన మెంతికూర పప్పు, కాకరకాయ తాళింపు, గోంగూర పచ్చడితోటి ఈరోజు భోజనాన్ని ముగించాము. ఈ కాలువ గట్ల మధ్య చల్లని గాలులు వస్తూ ఉంటే, భోజనాన్ని తింటూ ఉంటే ఎంతో రుచికరంగాను ఎంతో ఆనందంగానూ అనిపించింది. భోజనం తర్వాత కాసేపు విశ్రాంతి తీసుకున్నాము. విశ్రాంతి తర్వాత ఇంటి ముందు ఇలా ఉందని చెప్పాను కదా ముందు వీడియోలో, దాన్నంతా చక్కగా శుభ్రపరిచి ఆవు పేడ కళ్ళాపు చల్లి ఇలా ముగ్గులను ఉంచాను. ఈ ముగ్గులో ఉన్నటువంటి 2-3 కలర్స్ను కూడా వేశాను. చాలా అంటే చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్లో తెలియజేయగలరు. ఇలా ఏ ఒక్క రోజులోనూ జరగలేదండి. 3-4 రోజులు అక్కడ ఉన్నటువంటి గడ్డిని, చెత్తను తీసివేసిన తరువాత 2 సార్లు పేడ కళ్ళాపు చల్లిన తర్వాత ఆ ప్లేస్ అంతా చదునుగా వచ్చింది. తరువాత ముగ్గును పెట్టాను. ఇలా అక్కడ పనులన్నింటినీ పూర్తి చేసుకుని తిరిగి ఇంటికి ప్రయాణమయ్యాను. ఈరోజు పొలంలో చిన్న చిన్న మందార మొక్కలను లోకల్గా కొని వేశాం కదండి. పొలంలో పెద్ద పెద్ద పండ్ల మొక్కలను వేయాలని కోరిక ఉంది. టెంకాయ చెట్లను, మామిడి, అరటి, సపోటా, జామ ఇలా మొక్కలన్నింటినీ పెట్టాలని ఉంది. వీటి కోసం కడియం వెళ్ళాలి అని కూడా అనుకుంటున్నాము. మిగతా విషయాలను తరువాతి వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.